అప్పుడు ఆ డాక్టర్ గారు అన్నాడు, మరి ఈ యొక్క సీతాకోక చిలుక దేంట్లో నుంచి వస్తుందో చెప్పండి. దేంట్లో నుంచి వస్తుంది? ఆ కోశస్థ దశ అంటారు తెలుగులో. ఒకలాంటి గూడు కట్టుకుంటుంది ఈ యొక్క కంబళి పురుగు లేక గొంగళి పురుగు. గుడ్డులో నుంచి గొంగళి పురుగు వస్తుంది. ఈ గొంగళి పురుగు ఏం చేస్తుందంటే ఆకుల్ని తింటుంది. తిని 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 బాగా లావై ఒక మంచి అందమైన గూడు కట్టుకుంటుంది. దాన్నే కకూన్ అంటారు. కకూన్ అంటారు. ఒక గూడు లాంటిది. ఆ గూడులో ఆ యొక్క ఈ యొక్క కంబళి పురుగు గాని ఒకవేళ ఎవరి శరీరం మీద గాని, చొక్కా మీద గాని, లేకపోతే మీ బట్టల మీద వస్తే చీ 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 తీసే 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 అని అరుస్తాం. ఎందుకంటే దాన్ని చూస్తే అసహ్యంగా ఉంటుంది కదా. అవునా? కంబళి పురుగు మీ మీదకి ఎక్కితే మీరు సంతోషపడతారా? ఆయ్ భలే ఉన్నావు, ఎక్కు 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 అంటారా? చీ. అంతేకాదు, నేల మీద ఎక్కడైనా కనబడితే కూడా చీపురు కట్ట తీసుకొని బయటికి తోసి చిమ్మి పారేస్తారు, ఊడ్చి అవతల పడేస్తారు. అంత అసహ్యంగా ఉంటుంది. ఏది? సీతాకోక చిలుక, సారీ క్షమించండి, గొంగళి పురుగు. కానీ ఎప్పుడైతే అది చక్కని గూడు కట్టుకుంటుందో ఆ గూటిలో ఆ గొంగళి పురుగు చచ్చిపోతుంది. ఏం చచ్చిపోతుంది? గొంగళి పురుగు చచ్చిపోయి ఒక చక్కని బటర్ఫ్లై, చక్కని బటర్ఫ్లై, అందమైన సీతాకోక చిలుక ఆ గూటిలో నుండి బయటకు వస్తుంది. ఇది ఎట్లా బయటకు వస్తుంది అని చెప్పి అడిగితే మాకెవ్వరికి తెలియదు అన్నారు ఆ యొక్క స్టూడెంట్లు. అట్లనే ఈ సీతాకోక చిలుక ఎట్లా బయటకు వస్తుందో, అంతేకాదు ఒకానొక దినాన యేసు ప్రభు చనిపోయిన లాజర్ను కూడా ఏం చేశాడు? ప్రాణంతో లేపాడు. అట్లనే నీవు నేను ఈ లోకం విడిచిపెట్టి మరణించినా కూడా ఒకరోజు లేస్తాము అనే సత్యాన్ని తెలియపరచడానికి ఈ ఉదాహరణ చెప్పాడు ఆ డాక్టర్ గారు. కనుక మనం ఈ లోకంలో ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా ఒకరోజు మనం వాళ్ళని చూస్తాం. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి చనిపోయారో వారు పరలోక రాజ్యానికి వెళ్ళడానికి లేస్తారు. ఎవరైతే యేసు ప్రభువును అంగీకరించకుండా చనిపోయారో వాళ్ళందరూ నరకానికి వెళ్ళడానికి లేస్తారు.
కనుక ఈ సీతాకోక జీవిత చరిత్ర ద్వారా మనం ఒక చక్కని పాఠం నేర్చుకోవచ్చు. వినండి, ఒక 5 నిమిషాల్లో ముగించేస్తాను. ఈ సీతాకోక చిలుక ఈ యొక్క గుడ్డు లేక ఎగ్, ఇది మన పుట్టుకని గురించి మాట్లాడుతుంది. మనం అందరం పుట్టాం, మన అమ్మకు పుట్టాం మనం అందరం. అంతేకాదు, పుట్టిన తర్వాత మనం అందరం దేంట్లో పుట్టామంట? పాపములో పుట్టామని దేవుని వాక్యం చెప్తుంది. దేంట్లో పుట్టాం మనం? పాపములో. మీరు ఎంత మంచోళ్ళైనా కానీ మీరు పాపులే. మీరు ఎంత చెడ్డోళ్ళైనా పాపులే, మీరు ఎంత మంచోళ్ళైనా మనం అందరం ఎవరు? పాపులమే. అంతేకాదు, ఈ పాప స్వభావంతో ఈ గొంగళి పురుగులాగా అసహ్యమైన జీవితం మనది. ఎటువంటి జీవితం మనది? అసహ్యమైన జీవితం. ఈ అసహ్యమైన జీవితంతో ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం. మన మాటలు అసహ్యమైనవి, మన చూపులు అసహ్యమైనవి, మన ఆలోచనలు అసహ్యమైనవి, మన తలంపులు అసహ్యమైనవి. ఇవన్నీ దేవుని దృష్టికి అసహ్యమైనటువంటి జీవితం. అయితే ఒకానొక రోజు VBSకి వచ్చిన తర్వాత దేవుని వాక్యం విన్నప్పుడు, ఎవరైతే దేవుని వాక్యాన్ని వింటారో, ఆ వాక్య ప్రకారం జీవిస్తారో వాళ్ళంట ఒక చక్కని గూడు కట్టుకుంటారంట. ఏం కట్టుకుంటారు? ఎప్పుడైతే గూడు కట్టుకుంటారో ఆ గూట్లో ఈ గొంగళి పురుగు ఏంగా మారిపోతుంది? ఏంగా మారిపోతుంది చెప్పండి? బటర్ఫ్లై, సీతాకోక చిలుక. తెలుగులోనే దీనికి మంచి అందమైన పేరు పెట్టారు. ఇంగ్లీష్లో బటర్ఫ్లై అంటారు, అర్థమైందా? ఆ తర్వాత తమిళ్లో అయితే దీన్ని ఏమంటారంటే పట్టాంపూచి అంటారు తమిళ్లో. హిందీలో ఏమంటారు? హిందీలో సీతాకోక చిలుకని ఏమంటారు? తితలి అంటారు. కానీ తెలుగులో దీనికి మరో అందమైన పేరు సీతాకోక చిలుక. ఇది చిలుకనా? ఇది ఇన్సెక్ట్, ఇది ఒక పురుగు లాంటిది, కానీ దానికి చిలుక అని పేరు పెట్టారు. ఎప్పుడైతే ఈ గూటిలోనికి వచ్చిందో దాని జీవితం అంతా మారిపోయింది. ఈ గూడు దేని గురించి మాట్లాడుతుందంటే, నువ్వు యేసుక్రీస్తు ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించడమే. అబ్బాయి అక్కడ మాట్లాడుతున్నారు వినండి. ఎప్పుడైతే యేసు ప్రభుని స్వంత రక్షకునిగా అంగీకరిస్తావో అప్పుడు నీ జీవితంలో ఏం కట్టుకున్నట్టు? గూడు కట్టుకున్నట్టు. నువ్వు ఎప్పుడైతే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావో నీ జీవితం అంతా మారిపోతుంది. ఈ యొక్క అసహ్యమైన గొంగళి పురుగు అందమైన సీతాకోక చిలుక వలె ఎట్లా మారిందో నీ జీవితాన్ని అంతటినీ దేవుడు మార్చేస్తాడు. ఇదిగో నీవు ఇప్పుడు కూర్చున్న స్థలమే ఆ గూడు.
ఈ VBSA ఆ గూడు. నీవు దేవుని వాక్యానికి నీ హృదయంలో మరి స్థానం ఇవ్వడమే ఆ గూడు. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువును హృదయంలో చేర్చుకుంటావో నీ చుట్టూ ఒక గూడు ఏర్పడుతుంది. ఆ గూడు ఏం చేస్తుందంటే నీ జీవితాన్ని అంతటినీ మార్చివేస్తుంది. అప్పుడు దేవుని దృష్టిలో నీవు ఒక అందమైన వ్యక్తిగా వస్తావు. ఎప్పుడైతే అందమైన రంగుల రంగుల సీతాకోక చిలుక చక్కగా ఎగురుతుంది, అప్పుడు దాకా చీ చా అన్నటువంటి ఆ గొంగళి పురుగును చూసి నీవు, ఈ గొంగళి పురుగు ఎప్పుడైతే సీతాకోక చిలుక అయిందో చాలా మంది పిల్లలు దాన్ని పట్టుకోవడానికి పరిగెత్తా ఉంటారు దాని వెనక. ఎందుకని? అందంగా కనిపిస్తుంది. నీ జీవితాన్ని పరిశుద్ధమైన జీవితంగా, దేవునికి ఇష్టమైన జీవితంగా, సౌందర్యమైన జీవితంగా దేవుడు నిన్ను మార్చివేస్తాడు. ఎలా చేస్తే? ఆ యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తే. ఎప్పుడైతే వాళ్ళు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోయారో, యేసుక్రీస్తు ప్రభువుని గురించి వినడానికి మీరందరూ చర్చికి రండి అంటే ఆ స్టూడెంట్స్ అందరూ చర్చికి వచ్చారు. వచ్చిన తర్వాత సువార్తను ప్రకటించగానే వాళ్ళందరూ యేసుక్రీస్తు ప్రభువును స్వంత రక్షకునిగా అంగీకరించి వారి జీవితాలన్నీ సీతాకోక చిలుక వలె మారిపోయాయి. మీరు యేసు ప్రభువుని అంగీకరిస్తే మీరు దేవుని దృష్టిలో సీతాకోక చిలుక వంటి వారు. యేసు ప్రభువుని అంగీకరించకపోయినట్లయితే దేవుని దృష్టిలో మీరు ఎలాంటి వాళ్ళు? గొంగళి పురుగు లాంటి వాళ్ళు. అసహ్యమైనటువంటిది మన జీవితం. అసహ్యమైన జీవితాన్ని మరి అందమైన జీవితంగా, సౌందర్యవంతమైన జీవితంగా దేవుడు మార్చేస్తాడు. ఈ జీవితాన్ని అలా మార్చాలంటే నేడే యేసుక్రీస్తు ప్రభు నీ హృదయంలో చేర్చుకొని నీ పాపములు ఒప్పుకొని, ప్రభువా నా హృదయంలోనికి రమ్ము, నా పాపములు క్షమించమని మరి ప్రభువుని అడుగు. ప్రభువు నిన్ను మరి సీతాకోక చిలుక వలె సౌందర్యమైన వ్యక్తిగా, సౌందర్యమైన బాలికగా, సౌందర్యమైన బాలుడుగా దేవుడు నిన్ను మార్చి ఈ లోకం విడిచిపెడితే పరలోక రాజ్యంలో సదాకాలం ఉండేటట్టుగా. ఆ సీతాకోక చిలుక వెళ్ళి ఏం చేస్తుంటుంది? పువ్వుల్లో ఉండే మకరందాన్నంతటినీ తీసుకుంటూ ఉంది. ఎప్పుడైతే సీతాకోక చిలుక అవుతావో అప్పుడు ఆకులు తినడం మానేస్తావు, దేవుని వాక్యం అనే మకరందాన్ని పీల్చుకుంటావు. ఆ విధంగా అందమైనటువంటి సీతాకోక చిలుక వలె యేసుక్రీస్తు ప్రభు కొరకు జీవించి నీవు ఆశీర్వాదకరంగా మారుతావు. అలా మరి అందరూ కూడా ఆశీర్వాదకరంగా మారడానికి ప్రభు మీకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
సరే, ప్రార్థన. కూర్చోండి, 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 అట్లనే ఉండండి. మీకు ఇప్పుడు క్లాస్ అయిన వెంటనే, మరి ప్రార్థన చేసిన వెంటనే.